మనకి ఎదుగుదల అయితే బాగుందంటారా?
ఎ- ఎదుగుదల హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఎందుకంటే వేరే మందులు కొట్టినా కూడా ఎదుగుదల రాదు.
రాదు.
ఈ విశ్వాస విశ్వ అనేది కొద్దిగా పర్లేదు, హ్యాపీ.
ఇప్పుడు మన సరౌండింగ్ లో వేరే వేరే వాళ్ళు వేరే వేరే మందు తీసుకొచ్చి కొడతారు, అంటే గ్రోతింగ్ కోసం.
గ్రోతింగ్ కోసం.
వాళ్ళ మందు కొట్టిన తర్వాత ఆరు రోజులకు మా తోట స్ట్రక్ అవుతుందా, అదే కంటిన్యూస్ ఉందా?
స్టక్ అవుతుంది.
ఆ? ఆరో రోజు
ఇప్పుడు ఇది- ఇది పన్నెండో రోజు పన్నెండో రోజు కూడా ఇంత గ్రోతింగ్ వచ్చిందంటే గ్రేట్ అసలు.
పన్నెండో రోజు కూడా ఇవాళకి ఈ గ్రోతింగ్ అనేది కంటిన్యూస్ గా ఉంది.
ఉంది.
ఈ గ్రోతింగ్ అనేది ఇప్పటికి కూడా తగ్గట్లేదు.
అవును.
సో మనం గతం అంటే వేరే మందుల విషయంలో ఎదుగుదల మందులు వేరే ఏమైనా కొట్టామంటే, అంటే అధికంగా ఎదుగుదల వచ్చేటువంటి మందులు ఏమైనా కొట్టామంటే అది మనకు జిబ్బు కంటెంట్ ద్వారా, బయో కంటెంట్ ద్వారా తీసుకొచ్చేటువంటి గ్రోతింగ్ ఐదు ఆరు రోజులు వస్తుంది మనకు.
అవును.
దాని తర్వాత ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అది పెడుసు మాడిపోతుంది, తోట ఆగిపోతుంది తోట. ఇక అక్కడ నుంచి గ్రోత్ అనేది రాదు. మళ్ళీ దాని గ్రోత్ మళ్ళీ గ్రోత్ మందు కొట్టాలి. సో విశ్వాలో ఆ ప్రభావం ఉండదు. మనకు విశ్వ కొట్టిన తర్వాత గ్రోత్ అనేది కంటిన్యూస్ గా ఉంటుంది. పదిహేను నుంచి పదహారు రోజుల వరకు గ్రోత్ అనేది, పన్నెండు నుంచి పదిహేను పదహారు రోజులు గ్రోత్ ఉంటుంది. ఆ గ్రోత్ అనేది అప్పటికి కూడా కంటిన్యూనే ఉంటుంది, మనం చేసుకోవచ్చు. కానీ స్ట్రక్ అయ్యేటువంటి అవకాశం మాత్రం విశ్వలో ఉండదు.
ఉండదు.
మీరు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నటువంటి రైతు, నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో మీకు అనుభవం ఉండ ఉంటుంది ఆల్రెడీ.